హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Maa Vuri Kothulu. అక్కడ కూర్చుంది కదండి, కింగ్ కాంగ్లా కూర్చుంది కదా, అది నిజానికి కింగ్ కాంగ్ కాదండి, విలన్ కాంగ్. పక్షుల పాలిటి విలన్ కాంగ్. పక్షులే కాదండి, తాటి చెట్టు మీద ఏది ఉన్నా వాటి పట్ల విలన్స్ అన్నమాట. కోతులు అనేవి విలన్స్. ఇది సర్చింగ్ కోసం వస్తుందండి, ఫుడ్ కోసం వస్తుంది. ఒకటే ఉంది. దీని మీద మీకు వీడియో చేస్తాను నేను. కానీ ఈ కోతులు ఏం చేస్తాయంటే తాటి చెట్ల మీద ఇవి రాగానే చూడండి పక్షులు అల్లాడిపోతున్నాయి. నిజంగా అండి, కామెడీ కాదు, అల్లాడిపోతాయి పక్షులు అసలు. ఏం చేస్తాయంటే అవి గూళ్ళు పెట్టుకుంటాయి కదా, రామచిలకలు తాటి చెట్ల మీద గూళ్ళు పెట్టుకుంటాయండి ఎక్కువ. మోస్ట్లీ తాటి చెట్ల మీదనే గూళ్ళు పెడతాయి. ఆ గూళ్ళు పెట్టినప్పుడు ఇవి వచ్చి ఏం చేస్తున్నాయంటే ఆ గుడ్లు తినేస్తాయండి, పిల్లల్ని పడేస్తాయి. ఎలా పడేస్తాయంటే గెంతుతాయి కదా, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఒక దగ్గర ఉండవు. సో అలాంటప్పుడు ఆ గూళ్ళు కింద పడిపోతాయి, పిల్లలు చచ్చిపోతాయి. నేను అనుకుంటుంటే విన్నాను, నా అబ్జర్వేషన్ కూడా, ఆ పిల్లలు కూడా తింటాయండి ఇవి. పిల్లలు కూడా కోతులు తింటాయి, గుడ్లు తింటాయి, ఆ పిల్లలు తింటాయి, ఆ గూళ్ళు పాడైపోతాయి, కింద పడిపోతాయి. అందుకు ఆ పక్షులు అలా అల్లాడుతున్నాయి. ఉడతలకి ఇబ్బంది. ఎలుకలు కూడా తాటి చెట్ల మీద పెడతాయండి. ఎలుకలు కూడా ఉడతలు పెడతాయి, ఈ ఎలుకలు కూడా పెడతాయి. ఆ చిన్న పిల్లలు ఇవి తినేసాయండి, తింటే తినేసాయి ఆకలి మీద ఉంటే. గుడ్లు మాత్రం తినేసాయండి, నేను చూశాను, లైవ్గా చూశాను, గుడ్లు తింటాయి. ఇవి చూడకుండా గెంతినప్పుడు చూడండి, చూస్తాయి, వెతుకుతాయి. చూడకుండా వీటి కంటపడకుండా గెంతి వస్తాయి కదా, అలాంటప్పుడు గుళ్ళు చెదిరిపోతాయి, కింద పడిపోతాయి. అందుకు రామచిలకలు అలా ఎగురుతున్నాయండి, ఒక్క దగ్గర కూడా ఉండట్లేదు చూసారా. రామచిలకలు ఎగురుతున్నాయి కాబట్టి మనకు తెలుస్తుంది. ఉడతలు చెప్పలేవు, ఎలకలు చెప్పలేవు. కానీ ఉడతలు బాధపడుతుంటే మనం చూడొచ్చండి. ఆ పాడైపోయిన గూడు పట్టుకొని బాధపడుతుంటే మనం అబ్జర్వ్ చేయొచ్చు, కనిపించాయి నాకు అప్పుడప్పుడు. పాములు వస్తాయండి, తింటాయి, ఎక్కుతాయి. పిట్టలు వస్తాయి, ఎక్కుతాయి, తింటాయి. అది నేచర్ బ్యాలెన్స్ చేస్తుంది. ఉడతలు భయంకరమైన డ్యామేజ్ చేస్తాయండి. ఇవి వచ్చిన దగ్గర నుంచి రామచిలుకలు మాత్రమే కనపడుతున్నాయి. ఇంతగానో మీకు సౌండ్లు వినిపిస్తున్నాయి కదా, పక్షులు తగ్గిపోయాయి. రామచిలుకలు మాత్రమే ఎలా సర్వైవ్ అవుతున్నాయి అనేది మీకు ఒక వీడియో చేస్తానండి. నిజంగా అండి, చూడండి, రామచిలుకలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రామచిలుకలే సర్వైవ్ అవుతున్నాయి కోతుల నుంచి. ఉడతలు, పిట్టలు, ఈ ఎలకలు ఏవి అసలు ఈ తాటి చెట్ల మీదకి రావట్లేదండి.
రామచిలుకలు మాత్రమే సర్వైవ్ అవుతున్నాయి. నేను వీడియో చేస్తాను దాని మీద కూడా, ఎలా సర్వైవ్ అవుతున్నాయి అనేది వీడియో చేస్తాను. ప్లీజ్ ఇలాంటివన్నీ మీ ముందుంచుతాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. ఈ ఛానల్ గ్రో అవ్వాలి. ఎందుకంటే కోతులు ఒక రైతుకే కాదండి, అన్ని విధాలుగా నష్టం చేస్తున్నాయి, అందరికీ నష్టం చేస్తున్నాయి. అది మీ ముందుంచడానికి ఈ channel. Thank you, thank you so much, thank you.